హలో ఫ్రెండ్స్, నేను మీ సంజయ్ నాయక్. ఇప్పుడు మనకి 2025లో ORR surrounding regional ring road వరకు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫాస్ట్గా అప్రిషియేషన్ రావడానికి ఎక్కువ స్కోప్ ఉంది, అండ్ ఈరోజు గవర్నమెంట్ ఎక్కడ సైడ్ ఎక్కువ ఫోకస్ పెడుతుంది, ఏ ఏరియాలలో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే షార్ట్ టైంలో గ్రోత్ అవ్వడానికి మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి, అండ్ ఇప్పుడు హైదరాబాద్ సరౌండింగ్ ఏ హైవేస్లో ఎక్కువగా గ్రోత్ జరుగుతుంది, ఏ హైవేలో సేల్స్ ఎక్కువగా జరుగుతున్నాయి, ఏ హైవేలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనం మంచి అప్రిషియేషన్ చూడడానికి ఎక్కువ స్కోప్ ఉంది, ఇవన్నీ కూడా ఈరోజు మనం ORR నుంచి RRR వరకు బేస్ చేసుకొని కొన్ని హైవేస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మొత్తం ఫుల్ ఎండ్ వరకు చూడండి, మీకు కొంచెం క్లారిటీ వస్తుంది. సో ఫస్ట్ మనం ఇలా చూసుకుంటే ఇదంతా హైదరాబాద్ మనకి. సో హైదరాబాద్ అంటే ఇంతకుముందు IRR అని ఉండే, ఇన్నర్ రింగ్ రోడ్. ఈ ఇన్నర్ రింగ్ రోడ్ లోపలనే హైదరాబాద్ అనేది ఉండే. సో తర్వాత ఏమైపోయిందంటే హైదరాబాద్లో జనాలు వలస ఎక్కువ వచ్చేసిన తర్వాత ఏమైంది, హైదరాబాద్ IRR నుంచి ORR అంటే అవుటర్ రింగ్ రోడ్ వరకు సిటీ అనేది ఇలా మొత్తం ఎక్స్పాండ్ అయిపోయింది. సో అవుటర్ రింగ్ రోడ్ వరకు ఇలా మనం ఎక్కడ గజం తీసుకోవాలన్నా కూడా గజం 40,000 వరకు టచ్ అయింది. అంటే సరౌండింగ్ ఏరియాలలో బాగా కమర్షియల్గా రెసిడెన్షియల్గా బాగా డెవలప్మెంట్ అయింది కాబట్టి ఈరోజు ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఈ ORR లోపల కొనడం చాలా పెద్ద కష్టం అయిపోయింది, ఎందుకంటే బడ్జెట్ దాటిపోయింది ఆల్రెడీ. సో ఇప్పుడు కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు ఈరోజు హైదరాబాద్ ORR లోపల కొనలేకపోయినాం, ORR వచ్చినప్పుడు ఏంటంటే తక్కువలో ఉండే, మంచి ఆఫర్ ఉండే, అప్పుడు కొన్నుంటే ఇలా కోట్లలో ఉంటుండే అని ఫీల్ అయ్యే వాళ్ళకి ఇంకొక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అదే మనకి RRR, ఈ regional ring road. So regional ring road అనేది చూసుకుంటే మనకు వచ్చేసి టోటల్గా 350 కిలోమీటర్లు వస్తుంది. ఈ ORR తీసుకుంటే మనకి 158 కిలోమీటర్స్ ఉంది ప్రజెంట్. సో 158 km ఉంది. ఇది వచ్చేసి మనకి 350 km distance రాబోతుంది. కాబట్టి ORR దగ్గర మిస్ అయిన వాళ్ళు ORR కంటే డబల్ మనకి ఇప్పుడు RRR వస్తుంది కాబట్టి ఈ RRR work కూడా తొందరలో స్టార్ట్ కాబోతుంది. టెండర్లు కూడా వేస్తున్నారు. ఒక్కసారి వర్క్ స్టార్ట్ అయిందంటే ల్యాండ్ వాల్యూ సమాంతం పెరుగుతాయి. మరి ఎక్కడ పెడితే బాగుంటుంది? అన్ని హైవేస్ ఉన్నాయి మనకి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్ ఉన్నాయి. బట్ నా ఎక్స్పీరియన్స్తో నేను అనాలసిస్ చేసి నేను మార్కెట్లో తిరిగి నేను చూసినంత వరకు ఇప్పుడున్న మార్కెట్ కండిషన్లో ఎక్కువ మంది ఎక్కడ సైడ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, ఎక్కడ బాగా గ్రోత్ అవుతుందంటే మీ అందరికీ తెలుసు, సౌత్ డైరెక్షన్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది మనకి. అంటే ఇక్కడ మనం తీసుకుంటే ORR నుంచి తీసుకుంటే ఇది వచ్చేసి ఎగ్జిట్ నెంబర్ 16 ఇది. సో ఈ 16 నెంబర్ నుంచి మనం తీసుకుంటే ఏదైతే మనకి బెంగళూరు హైవే ఉందో ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద ఎక్కువ మంది ఈరోజు మనకి NH 44 అంటే బెంగళూరు హైవేలో ఈ హైవేలో ఎక్కువ మంది ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు సౌత్ డైరెక్షన్లో. సో సౌత్ డైరెక్షన్లో తీసుకుంటే మనకు ఆల్రెడీ ఏంటంటే ఎయిర్పోర్ట్ ఇక్కడ ఉంది, మనకి అందరికీ తెలుసు ఆల్రెడీ. సో ఈ ఎయిర్పోర్ట్ అనేది ఇక్కడ నియర్ బై ఉంది కాబట్టి ఈ ఎయిర్పోర్ట్ సరౌండింగ్లో మనకి 111 GO ఉంది. సో 111 GO దాటిన తర్వాత మనకి అరౌండ్ ఒక తిమ్మాపూర్ దగ్గర నుంచి ఫ్రీ జోన్ స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడే మనకి కన్హా శాంతివనం కావచ్చు, స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ కూడా కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఈ రోడ్డుని 12 లైన్లుగా ఇప్పుడు డెవలప్ చేస్తున్నారు కాబట్టి ఈ హైవేలో ఎక్కువ మంది ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. సో ఇక్కడ నుంచి మొదలు పెడితే మనకి తిమ్మాపూరు, తర్వాత కొత్తూరు, కొత్తూరు దాటిన తర్వాత నందిగామ, నందిగామ దాటిన తర్వాత షాద్నగర్, షాద్నగర్ దాటిన తర్వాత రాయికల్, బూర్గుల, బూర్గుల దాటిన తర్వాత బాలానగర్, రాజాపూర్, తర్వాత పోలేపల్లి, పోలేపల్లి దాటిన తర్వాత నెక్స్ట్ జడ్చర్ల వరకు, అంటే ఈ ఏరియా వరకు బాగా డెవలప్మెంట్ అవుతుంది. ఎక్కువ మంది ఈరోజు షాద్ నగర్ నుంచి బాలానగర్, బాలానగర్ నుంచి రాజాపూర్, అంటే షాద్ నగర్ టు బాలానగర్ బెల్ట్ ఎక్కువ డెవలప్ అవుతుంది, అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. దీంతో పాటు ఇదే షాద్ నగర్ జంక్షన్ నుంచి టువర్డ్స్ మనకి షాబాద్ అనే ఒక ఏరియా ఉంటుంది. సో ఈ షాబాద్ ఏంటంటే మనకి ఈ షాబాద్ అనే ఏరియా ఏదైతే ఉందో ఇటు షాద్ నగర్కి ఇటు చేవెళ్ళకి మధ్యలో ఉంటుంది. సో షాబాద్లో కూడా మంచి ఇండస్ట్రీస్ ఉన్నాయి, మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయి కాబట్టి షాబాద్లో కూడా ఎక్కువ మంది ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. అండ్ ఈ షాద్ నగర్ బస్ స్టాండ్ నుంచి మనం తీసుకుంటే ఇక్కడ లోపల సైడ్ తీసుకుంటే ఎలికట్ట అనే ఒక జంక్షన్ వస్తుంది ఇక్కడ మెయిన్ జంక్షన్. సో ఈ ఎలికట్ట జంక్షన్ అండ్ ఈ సరౌండింగ్లో మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కావచ్చు, అదాని వాళ్ళకి సంబంధించిన కనెక్ట్ అనేది కావచ్చు. సో ఇట్లా డెవలప్మెంట్స్ బాగా జరుగుతుంది. అండ్ ఎప్పుడు కూడా రన్నింగ్ రోడ్ బాగుంటుంది కాబట్టి ఈ హైవేలో కూడా ఎక్కువ మంది ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు కదా. సో బెంగళూరు హైవేలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు షాద్ నగర్ టు కందుకూరు వెళ్ళే రోడ్ ఏదైతే ఉందో మనకి, సో ఈ రూట్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఇక్కడ నుంచి నెక్స్ట్ ఎక్కడ బాగా డెవలప్మెంట్ అవుతుందంటే కనుక ఈ రూట్లో నుంచి మొదలు పెడితే షాద్ నగర్ నుంచి మళ్ళీ ఇక్కడ మనకి కమ్మదనం, కేశంపేట్, ఆమన్గల్ ఆ రూట్లో కూడా బాగా డెవలప్మెంట్స్ అవుతున్నాయి, ఆ రూట్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. దీని తర్వాత షాద్ నగర్ నుంచి మేజర్గా హైవేని బేస్ చేసుకొని తీసుకోవాలనుకుంటే కనుక బెంగళూరు హైవేలో బాలానగర్, రాజాపూర్ అనేది నెక్స్ట్ బిగ్ థింగ్ కాబోతుంది. ఈ ఏరియాలో ఎక్కువ మంది ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, ఎందుకంటే బూరుగుల వరకు కూడా ప్రైజెస్ మంచిగా ఉన్నాయి. అండ్ చాలా రోడ్డుకి నియర్ బై కావాలంటే హైవేకి కొంచెం ఎక్కువ రేట్స్ ఉన్నాయి. లోపలికి వెళ్తే మీకు హైవే నుంచి ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్లో 12,000, 13,000 గజం మొదలు పెడుతుంది. అక్కడ నుంచి 26,000, 30,000 వరకు ఉన్నాయి హైవేలలో. కాబట్టి ఈ ఏరియా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు అందరికీ తెలుసు బాగా ఇంకా గ్రోత్ అవుతున్నటువంటి హైవేస్లలో ఎయిర్పోర్ట్కి ఒక సైడ్ బెంగళూరు హైవే ఉన్నట్టుగానే శ్రీశైలం హైవే. సో శ్రీశైలం హైవేలో కూడా తీసుకుంటే మనకి ఏంటంటే మేజర్గా తుక్కు కూడా దాటిన తర్వాత, అంటే ఈ జంక్షన్ నుంచి దాటిన తర్వాత మనకి ఇక్కడ మధ్యలో రోడ్స్ చాలా ఉన్నాయి, ఇంకా అక్కడ వేరే వేరే విలేజెస్ ఉన్నాయి, మహేశ్వరం ఉంది. సో మహేశ్వరం బాగా డెవలప్మెంట్ అవుతుంది, కందుకూరు, లేమూరు ఈ ఏరియాస్ బాగున్నాయి, రాచలూరు. తర్వాత ముందుకు వచ్చిన తర్వాత మనకి నెక్స్ట్ వచ్చేసి కందుకూరు. సో కందుకూరు ఒకటి, తర్వాత వచ్చేసి మీర్ఖాన్పేట వెళ్ళే రోడ్ ఒకటి ఉంది ఇక్కడ. సో 200 ఫీట్ రోడ్ని బేస్ చేసుకుని ప్రాజెక్ట్స్ వచ్చినాయి ఇవాళ. ఈ రోడ్ కూడా బాగా డెవలప్మెంట్ అవ్వడానికి ఎక్కువ స్కోప్ ఉంది. సో ఈ రూట్లో వచ్చేసి మనకి కడ్తాల్, ఆమన్గల్ వరకు బాగా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మనకి జంక్షన్ ఎక్కడ వస్తుందంటే ఆమన్గల్ అనే ఏరియా దగ్గర మనకి రీజనల్ రింగ్ రోడ్ రాబోతుంది, కనెక్ట్ అవుతుంది కాబట్టి ఆమన్గల్ వరకు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఇక్కడ హెచ్ఎండిఏలో తీసుకుంటే మనకి 25,000, 20,000 నుంచి మొదలు పెడితే అప్ టు 30,000, 50,000 వరకు కూడా ఉన్నాయి. ఏరియాని బట్టి, ప్రాజెక్ట్ని బట్టి ప్రైజెస్ అనేది వేరియేషన్ వస్తుంది. సో ఈ ఏరియాలో మనం తీసుకోవచ్చు. Kandukur surrounding one of the best location చెప్పొచ్చు. ఇక్కడ ఎక్కువ మంది ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, ఎందుకంటే హార్డ్లీ మనకి 10-15 కిలోమీటర్ డిస్టెన్సే కాబట్టి. అండ్ ఈ టెంపుల్కి కూడా చాలామంది విజిట్ చేస్తున్నారు, టెంపుల్ సరౌండింగ్లో కూడా చాలామంది ప్రాజెక్ట్స్ చేస్తున్నారు. అండ్ ఈ టెంపుల్ దాటిన తర్వాత మనకి ఆమన్గల్ వరకు ఎక్కువ మంది ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. సో శ్రీశైలం హైవేలో కూడా ఎలాంటి డౌట్ లేదు, ఖచ్చితంగా గ్రోత్ అవడానికి స్కోప్ ఉంది. చెప్పిన ఫ్యూచర్ సిటీ కావచ్చు, ఏఐ సిటీ కావచ్చు, క్రికెట్ అకాడమీ కావచ్చు, ఇలా చాలా డెవలప్మెంట్స్ అన్ని ప్రపోజల్స్ ఉన్నాయి. అవన్నీ ఓవర్ నైట్లు వస్తాయి, రేపు పొద్దుగాలు వస్తాయి అనట్లేదు, టైం పడుతుంది. ఒక 10 సంవత్సరాలు మినిమం టైం పెట్టుకొని ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది. తర్వాత వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ తీసుకుంటే ఇలా విజయవాడ హైవేకి ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తున్నారు.
సో విజయవాడ హైవేలో తీసుకుంటే కూడా మనం ఏంటంటే విజయవాడ హైవేలో చౌటుప్పల్ వరకు ఇక్కడ మేజర్గా మనం తీసుకోవచ్చు. ఎందుకంటే రామోజీ ఫిలిం సిటీ నుంచి చౌటుప్పల్ వరకు ఎక్కువ డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకంటే చౌటుప్పల్ మెయిన్ జంక్షన్ అవుతుంది కాబట్టి ఇటు మనకి చౌటుప్పల్ దగ్గర బాగా గ్రోత్ అవ్వడానికి స్కోప్ ఉంది. సో చౌటుప్పల్ వరకు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. సాగర్ హైవేలో కూడా ఏంటంటే మనకి మేజర్గా ఏదైతే ఆ ఏరియా ఉందో మనకి ఇబ్రాహీంపట్నం దాటిన తర్వాత మనకి ముందు తీసుకుంటే మనకి ఈ ఏరియాలో ఎక్కువ డెవలప్మెంట్ అవ్వడానికి స్కోప్ ఉంది. కాబట్టి మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే విజయవాడ హైవేలో అప్ టు చౌటుప్పల్, చౌటుప్పల్ నుంచి ఒక 10 కిలోమీటర్స్ వరకు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఎందుకంటే ఈ రోడ్ కూడా ఇప్పుడు మనకి ఇటు హైదరాబాద్ టు అమరావతిని కలిపే రోడ్, విజయవాడ కనెక్టింగ్ రోడ్ కాబట్టి ఎప్పుడు రద్దీ ఉంటుంది. ఈ రోడ్ కూడా ఎక్స్పాండ్ అవుతుంది కాబట్టి ఈ రోడ్కి గ్రోత్కి స్కోప్ ఎక్కువ ఉంది మనకి. తర్వాత తీసుకుంటే మీ అందరికీ తెలుసు already west Hyderabad. So west అనేది ఏంటంటే ఇప్పుడు నుంచి కాదు, గతం నుంచి కూడా మనం తీసుకోవచ్చు. ఆల్రెడీ సంగారెడ్డి వరకు మనం డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు, ఎంతలా డెవలప్మెంట్ అయిందో అందరం చూస్తున్నాం. సో ఇప్పుడు మేజర్గా వెస్ట్ హైదరాబాద్లో తీసుకుంటే మనకి సంగారెడ్డి దాటిన తర్వాత సదాశివపేట నుంచి, అంటే సదాశివపేట నుంచి బుదేరా, బుదేరా దాటిన తర్వాత కంకోల్. సో ఈ ఏరియాలో ఎక్కువ మంది ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారనమాట. సో ఈ ఏరియాలలో హైవేని బేస్ చేసుకొని తీసుకోవాలనుకుంటే మనం వచ్చేసి హెచ్ఎండిఏలో వచ్చేసి 25 అండ్ అబోవ్ కూడా ఉంది. అండ్ డిటీసీపీలో మనం తీసుకుంటే కనుక ఈ ఏరియాలలో అంతా కూడా హైవే సైడ్ 18,000, 16,000, 14,000, 13,000, 12,000 ఏరియాని బట్టి ప్రైజెస్ మారుతుంటాయి. సో ఈ ఏరియాలో అప్ టు జహీరాబాద్ వరకు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు చాలామంది. బట్ మనం మేజర్గా ప్రిఫరెన్స్ వచ్చేసి కంకోల్ ఈ ఏరియా వరకు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే గ్రోత్కి ఎక్కువ స్కోప్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మేజర్గా మనందరికీ తెలుసు నిమ్స్ అనే ప్రాజెక్ట్ ఇక్కడ వస్తుంది కాబట్టి నిమ్స్ని బేస్ చేసుకుని నెక్స్ట్ మనకి ఇప్పుడు ఈ ఏరియా బాగా డెవలప్మెంట్ కావడానికి ఎక్కువ స్కోప్ ఉంది. ఎందుకంటే ఫార్మా కంపెనీస్, IT companies అన్నీ ఎక్కువ సైడ్ వెస్ట్లోనే ఉన్నాయి కాబట్టి. ఆ తర్వాత తీసుకుంటే మనకి ఏంటంటే ఇక్కడ నెక్స్ట్ మనకి వెస్ట్ అయిపోయింది, సౌత్ అయిపోయింది, ఈస్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు నార్త్లో కూడా ఏంటంటే నార్త్లో కూడా మనం ఇక్కడ తీసుకోవచ్చు. మేజర్గా ఈ ఏరియాలలో చూసుకుంటే మనకి షామీర్పేట కావచ్చు, మేడ్చల్ హైవేస్ కావచ్చు, ఈ హైవేస్ కూడా బాగా డెవలప్ అవుతున్నాయి. సో ఇక్కడ కూడా ఏంటంటే మేజర్గా మీరు బేస్ చేసుకోవాల్సింది ఏంటంటే ఓఆర్ఆర్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు కనెక్ట్ అయ్యే ఈ సరౌండింగ్ ఏరియాలో ఎక్కడైనా కొనొచ్చు. సో మీ బడ్జెట్ తగ్గట్టుగా, మీ పర్పస్ తగ్గట్టుగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. సో ఈ ఏరియా నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడున్న మార్కెట్ కండిషన్లో ఈ ఏరియాలలో మంచి గ్రోత్ ఉంది, మంచి డెవలప్మెంట్ అవుతుంది, ఇక్కడ కూడా పెరుగుతుంది. సో మీకు ఏది కన్వీనియంట్ ఉంది, ఎక్కడ సైడ్ మీకు బాగా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది, ఎక్కడ సైడ్ మీకు గ్రోత్ ఎక్కువ కనిపిస్తుంది, అది మీరు చూసిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ప్లాన్ చేసుకోవచ్చు. సో ఈస్ట్ కానీ, వెస్ట్ కానీ, నార్త్ కానీ, సౌత్ కానీ ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. అండ్ ఇక్కడ ఇంకా కొన్ని ఏరియాస్ ఇప్పుడిప్పుడే బాగా డెవలప్ అవుతున్నాయి, పేరు బయటికి వస్తుందంటే అందులో షాబాద్ ఒకటి, చేవెళ్ళ అని ఒక ఏరియా ఉంది. ఈ చేవెళ్ళ రూట్, ఈ రూట్ కూడా బాగా డెవలప్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సో మనకి కొడంగల్ నియోజకవర్గం వెళ్ళే రోడ్డు, బీజాపూర్ హైవే అని చెప్పేసి ఈ హైవేని డెవలప్ చేస్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసి మీ అందరికీ తెలుసు ఆల్రెడీ శంకర్పల్లి సరౌండింగ్ బాగా డెవలప్ అవుతుంది. ఆ తర్వాత తీసుకుంటే ఇక్కడ సరౌండింగ్లో మనం చూసుకోవచ్చు ఆల్రెడీ. ఇంకొకటి ఏంటంటే మనకి సాగర్ హైవే అనేది ఒకటి ఉంది. సో ఈ సాగర్ హైవేలో కూడా చాలామంది ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు కాబట్టి సాగర్ హైవేలో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. సో ఈ సరౌండింగ్ ఏరియాస్లలో మీరు మీ బడ్జెట్ తగ్గట్టుగా ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడున్న మార్కెట్ కండిషన్లో ఈ ఏరియాలలో కొంచెం ఎక్కువ ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది, రీజనబుల్ ప్రైస్లో కూడా దొరుకుతున్నాయి. సో తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా ప్రాజెక్ట్స్ ఉన్నాయి కాబట్టి కొనాలనుకున్న వాళ్ళు ఇప్పుడున్న మార్కెట్ కండిషన్ని బేస్ చేసుకొని వీలైనంత తొందరగా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే రాబోయే రోజులలో తక్కువ టైంలో ఎక్కువ అప్రిషియేషన్ పొందొచ్చు. తర్వాత ఇదే ఈస్ట్లో మనకి విజయవాడ హైవే దాటిన తర్వాత మనకి నెక్స్ట్ ఈస్ట్ అంటే మేజర్గా వచ్చేది వరంగల్ హైవే. సో వరంగల్ హైవేలో కూడా మనం తీసుకోవచ్చు. సో వరంగల్ హైవేలో కూడా ఏంటంటే ఇప్పుడు మనకి ఓఆర్ఆర్ సరౌండింగ్లో తీసుకుంటే 20,000 నుంచి 30,000 మధ్యలో ఉన్నాయి ఓఆర్ఆర్ చుట్టుపక్కల 2-3 కిలోమీటర్ రేంజ్లో. లేదు అంత బడ్జెట్ పెట్టలేము అనుకున్నప్పుడు మనం నెక్స్ట్ ఓఆర్ఆర్ దాటిన తర్వాత ఎక్కడ దాకా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అంటే ఇక్కడ ఆలేరు వరకు, జనగాం వరకు వెళ్తున్నారు. సో బట్ మేజర్గా ఏంటంటే టెంపుల్ని బేస్ చేసుకొని యాదాద్రి సరౌండింగ్ 10-20 కిలోమీటర్ రేడియస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. సో ఇక్కడ కూడా ఏంటంటే మనం ప్రాజెక్ట్ రోడ్ కనెక్టివిటీకి, మున్సిపాలిటీకి, టౌన్కి దగ్గర ఉన్నాయి, కొంచెం అప్రిషియేషన్ రావడానికి ఎక్కడైతే గ్రోత్ ఎక్కువ ఉందో అలాంటి లొకేషన్ని కనుక మీరు చూస్ చేసుకొని అలాంటి ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి అప్రిషియేషన్ పొందడానికి ఎక్కువ స్కోప్ ఉంది. సో ఈ వీడియోలో చెప్పిందంతా కూడా నా ఎక్స్పీరియన్స్తో చెప్పడం జరిగింది. సో మీకు real estate రిలేటెడ్ ఇంకా డౌట్స్ ఉన్నా, real estate గురించి ఇంకా విషయాలు తెలుసుకోవాలన్నా, ఇంకా మరిన్ని డీటెయిల్స్ కావాలన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేస్తే నేనే మీకు పర్సనల్గా గైడ్ చేస్తాను. Thank you so much. This is Sanjay signing off.